Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ బాధని చూసి తట్టుకోలేక అప్పు అయితే కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య, ఏమైంది అప్పు, అంత సీరియస్గా ఉన్నావు అని అడగడంతో, అక్క ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలీదా, కొత్తగా అడుగుతున్నావు అని అంటుంటే, ఏంటప్పు నువ్వు కూడా అందరిలాగే మాట్లాడుతున్నావు, వాళ్ళకంటే ఏమీ తెలీదు కాబట్టి అట్లా మాట్లాడుతున్నారు, కానీ నీకేమైంది అని అంటుంటే, అది కాదక్క, ఇప్పటికే మీ అత్తయ్య బావగారు ఏమైపోయారా అని ఎంతగానో కుమిలిపోతున్నారు. ఇక రేపు ఆవిడ పుట్టినరోజు, ఆవిడ కనీసం పుట్టినరోజు వేడుకని కూడా చేసుకోనని చాలా గొడవ చేస్తున్నారు. పైగా ఆవిడ ఆరోగ్యం కూడా రోజు రోజుకి క్షీణిస్తుంది. ఆవిడ్ని చూస్తుంటే నాకు భయంగా ఉంది, నీకేం అనిపించట్లేదా అని అడగడంతో దానికి కావ్య, నాకు కూడా బాధగానే ఉందప్పు, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. అత్తయ్య గారికి నిజం చెప్తే ఆయన్ని చూస్తాను అంటారు. ఆయన్ని చూసిన తర్వాత అత్తయ్య గారు ఆయన్ని ఇంటికి తీసుకురాకుండా ఊరుకుంటారా, నువ్వన్నా చెప్పు అని అడగడంతో, అక్క నువ్వు ఇలా ఆలోచించుకుంటూ పోతే తర్వాత అత్తయ్య గారు కనీసం నీకు దక్కకుండా పోతారే, నీకు ఇంకా అర్థం కావట్లేదా, ఆవిడ ఆరోగ్యం ఎంతగా దిగజారిందో నీకు తెలియట్లేదా అని అంటూ ఉంటే ఆ మాట విని కావ్య, ఇప్పుడు నన్నేం చేయమంటావప్పు చెప్పు, ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆయనతో నిజం చెప్పి ఆయన్ని ఇక్కడికి తీసుకొద్దామా అంటే ఆయనకు అసలు గతమే గుర్తులేదు, ఆయన గతం మర్చిపోయారు కాబట్టే మన దగ్గరికి రాలేదు అని ఇంట్లో వాళ్ళకి చెప్దామా అంటే వాళ్ళు నన్ను పిచ్చిదానిలాగా చూస్తున్నారు అని అంటుంటే, చూడక్క ఇదంతా కాదు, ముందు నువ్వు మీ అత్తగారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పు, ఖచ్చితంగా అత్తయ్య గారు అర్థం చేసుకుంటారు. నిజం చెప్పాలంటే ఆవిడ మొదటి నుంచి కూడా నిన్ను అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ విషయంలో కూడా ఆవిడ నీ పక్కనే ఉండి నీకు సపోర్టింగ్గా నుంచుంటారు అని చెప్పడంతో ఇక కావ్య కొద్దిసేపు ఆలోచిస్తుంది. ఇంకా కావ్య ఒక నిర్ణయానికి వచ్చి అపర్ణ దగ్గరికి వెళ్తుంది. అపర్ణ వైపు చూసి, అత్తయ్య ఏంటత్తయ్య మీరు రోజు రోజుకి ఇట్లా బాధపడుతుంటే ఎంతగా దిగజారిపోయారో మీకు అర్థం కావట్లేదా? మీ ఆరోగ్యం చాలా అంటే చాలా క్షీణించింది, లేండత్తయ్య ఈ జ్యూస్ తాగండి అని అంటుంటే, నాకొద్దు నాకొద్దని చెప్పానా? చూడు నువ్వేమో నా కొడుకు బ్రతికే ఉన్నాడు అంటున్నావు, రుద్రాని ఏమో చనిపోయాడు కర్మలు చెయ్యాలి అని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అయినా నా కొడుకు బ్రతికే ఉంటే ఎవ్వరికి కనిపించకుండా నీకు మాత్రమే కనిపిస్తాడా అని అడగడంతో ఆ మాటలకి కావ్య, అత్తయ్య ఏంటత్తయ్య అట్లా మాట్లాడుతున్నారు, నా మీద మీకు నమ్మకం లేదా అని అడగడంతో నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ రుద్రాణి మాటల మీద కూడా నాకు నమ్మకం కలిగేలా చేస్తుంది అని అంటుంటే, అయ్యో అత్తయ్య మీకెలా చెప్పాలి, ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు అని అంటుంటే, మరి బ్రతికి ఉన్నవాడు ఎక్కడున్నాడు, ఎందుకు ఇంటికి తిరిగి రావట్లేదు, చెప్పు చెప్పు అని అడుగుతుంటే, ఎందుకంటే ఆయన గతం మర్చిపోయారు కాబట్టి అని చెప్పి కావ్య గట్టిగా చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య, నా కొడుకు గతం మర్చిపోవడం ఏంటి అని అంటుంటే, అవును అవునత్తయ్య, ఇన్ని రోజుల నుంచి మీకు నిజం చెప్పకపోవడానికి కారణం ఇదే. ఆయన బ్రతికే ఉన్నారు, కానీ ఆయన గతం మర్చిపోయారు. ఆయన నన్ను కూడా గుర్తుపట్టని స్థితిలో ఉన్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఆయన్ని ఏమని చెప్పి ఇంటికి తీసుకురాను, ఆయన వెనక ఒక పెద్ద కథే నడుస్తుంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, నాకేం అర్థం కావట్లేదు, నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా లేదు అని అంటుంటే, నాకు తెలుసు మీరు కూడా ఇలాగే మాట్లాడతారని, మీరు బాధపడుతున్నారని మీతో నిజం చెప్పాను. ఆయనకి గతం గుర్తొచ్చి ఆయన ఇంటికి తీసుకొచ్చిన రోజు మీ అందరి కళ్ళ ముందు ఆయన్ని నుంచోపెట్టి నిజాన్ని నిరూపించాలి అనుకున్నాను. కానీ కొడుకు లేని బెంగతో మీరు రోజు రోజుకి మీ ఆరోగ్యం దిగజారిపోతుంది, మీరు క్షీణిస్తున్నారు. అందుకే మీకు నిజాన్ని చెప్పాను అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి అపర్ణ, లేదు నేను నమ్మను, నా కొడుకు బ్రతికుంటే అమ్మ అంటూ తిరిగి నా దగ్గరికి వచ్చుండేవాడు, నేను బాధపడుతున్నానని కావాలని నువ్విలా నాతో చెప్తున్నావు అని అంటుంటే, చూడండి అత్తయ్య, రేపు మీ పుట్టినరోజు, ప్రతి సంవత్సరం ఆయన మీ పుట్టినరోజు నాడు 2000 మందికి అన్నదానం చేసేవారు. రేపు కూడా ఆయన మీ పుట్టినరోజున 2000 మందికి అన్నదానం చేస్తారు. ఖచ్చితంగా ఆయన చేత్తోనే ఈ అన్నదానాన్ని నేను చేయిస్తాను. అలాగే ఆయన్ని మీరు చూస్తారు, మీకు చూపిస్తాను. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆయనతో గతం గురించి ఏది కూడా మాట్లాడకూడదు అని అంటుంటే ఇంకా కావ్య అన్న మాటలకి అపర్ణ, నిజమా, నిజంగా నా కొడుకుని చూపిస్తావా అని అంటుంటే, నన్ను నమ్మండి అత్తయ్య, నిజంగానే ఆయన్ని మీకు చూపిస్తాను, కానీ ఆయన ముందు గతం గురించి మీరు అస్సలు మాట్లాడకూడదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, వాణ్ణి కళ్ళ ముందు చూస్తూ వాణ్ణి గతం గురించి మాట్లాడద్దు అంటున్నావు, వాడికి నేనెవరో తెలియాలి కదా అని అంటుంటే, ఇదిగో ఈ ఈ తొందరపాటే వద్దంటున్నాను. ఆయన గతాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆయన ప్రాణానికి ప్రమాదమని డాక్టర్ గారు చెప్పారు. అందుకే ఆయనకి గతాన్ని గుర్తు చేయడానికి మీరు ప్రయత్నించొద్దు. నిదానంగా ఆయనంతటా ఆయనే గతం గుర్తు చేసుకునేలా చేయటం కోసమే ఇన్ని రోజులు ఆయన ఎక్కడ ఉన్నారన్నది మీకు చెప్పలేకపోయాను అని చెప్పి ఇంకా కావ్య చెప్పడంతో, సరే ఆయన వాడి ప్రాణాలకి ప్రమాదమైన పనులు ఏవీ చెయ్యను, నా కొడుకుని నా కళ్ళతో చూడాలి అంతే అని చెప్పి అపర్ణ చెప్పిన మాటలకి ఇక కావ్య, చూడండి అత్తయ్య, రేపు ఉదయం ఆయన్ని మీకు గుడిలో చూపిస్తాను. ఈ విషయాన్ని మీకు నాకు తప్ప ఎవ్వరికి చెప్పకూడదని నాకు మాట ఇవ్వండి అని చెప్పి కావ్య అయితే అపర్ణ దగ్గర మాట తీసుకుంటుంది. ఇప్పటికైనా ఈ జ్యూస్ తాగుతారా? రేపు మీ అబ్బాయితో మాట్లాడడానికి ఓపిక కావాలి కదా అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడడంతో అపర్ణ జ్యూస్ ఏంటి, భోజనమే తినేస్తాను అని చెప్పి ఇక హఠాత్తుగా మంచం మీద నుంచి లేచి భోజనం డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి భోజనాన్ని పెట్టుకుని తింటుంటుంది. ఇంకా అది చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఇందిరాదేవి అయితే, నాకు తెలుసు కావ్య వాళ్ళ అత్తగారికి నచ్చ చెప్తుందని, భోజనం తినేలా చేస్తుందని నాకు నమ్మకం ఉంది. ఎంతైనా కావ్య తెలివైన పిల్ల, ఎవరినైనా ఇట్టే మార్చేస్తుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే పక్కన ఉన్న రుద్రాణి అయితే, అవునవును చాలా తెలివైనది, ఎవరినైనా ఇట్టే మార్చేస్తుంది, చనిపోయిన రాజ్ని బ్రతికున్నాడని మీ అందరినీ నమ్మించినట్టు అని చెప్పి రుద్రాణి వెటకారంగా మాట్లాడుతుంటే ఇక అపర్ణ, రుద్రాణి ఇంకొకసారి నా కొడుకు గురించి అలా మాట్లాడావంటే ఇక ఈ అపర్ణ ఉగ్ర రూపం చూస్తావు, అర్థమవుతుందిగా. ఏవండి త్వరగా భోంచేయండి, నిద్రపోవాలి, ఉదయం మనందరం కలిసి గుడికి వెళ్ళాలి, ఎందుకంటే నా పుట్టినరోజు కదా అని చెప్పి అపర్ణ చాలా ఆనందంగా ఇంట్లో అందరితో మాట్లాడుతూ ఉంటే అది చూసిన కుటుంబ సభ్యులు చాలా సంతోషిస్తారు. ఇక కావ్య అయితే, అత్తయ్య మీరు నిద్రపోండి, నాకు కాస్త పని ఉంది, రేపు గుడిలో అన్నదానానికి కావలసిన ఏర్పాట్లు చూసుకోవాలి అని చెప్పి కావ్య అయితే ఇక ఇంటి నుంచి బయటికి వస్తుంది. కావ్య రావడంతో సడన్గా రాజ్ కావ్యకైతే కాల్ చేస్తాడు. కావ్య, మీకోసమే ఆలోచిస్తున్నాను, ఇంతలో మీరే కాల్ చేశారు అని చెప్పి నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అట్నుంచి రాజ్, కళావతి గారు ఉదయం ఆఫీస్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, కనీసం ఇప్పుడైనా మీరు నాతో మాట్లాడతారా అని అంటుంటే, అయ్యో మీరు నన్ను ఇబ్బంది పెట్టడం ఏంటండి, అట్లాంటిది ఏదీ లేదు, ఆఫీస్లో నేను వర్క్ చేస్తున్నాను, అదేమీ నా సొంత ఆఫీస్ కాదు కదా, ఇప్పుడు డ్యూటీ అయిపోయింది, ఆఫీస్ టైమింగ్ కంప్లీట్, ఇప్పుడు మీరు ఎంతసేపు కావాలన్నా మాట్లాడుకోవచ్చు అని అంటుంటే, అయితే ఇప్పుడు మీరు ఫ్రీగానే ఉన్నారా, నేను మీ దగ్గరికి రావచ్చా అని చెప్పి రాజ్ చాలా ఉత్సాహంగా కావ్యని అడుగుతాడు. కావ్య అయితే నవ్వుకుంటూ, మీతో నేను కూడా ఎప్పుడూ మీ పక్కనే ఉండాలని, మీతోటే ఉండాలని ఆశపడుతున్నాను. మీరు కూడా నా గురించి అలాగే ఆలోచిస్తున్నారు కదా, నాకు తెలుసు. ఎంతైనా మన ఇద్దరిది ఆ దేవుడు వేసిన బ్రహ్మముడి. అది యామిని లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి విడదీయాలన్నా విడిపోని బంధం అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటుంది. ఇక రాజైతే, ఏవండి కళావతి గారు, నేను మాట్లాడుతుంటే మీరేమనట్లేదు, మీకిప్పుడు రావడం కుదరదా అని అంటుంటే, అయ్యో అలా కాదండి, రేపు మా అత్తయ్య గారి పుట్టినరోజు, ఆవిడ పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం గుడిలో అన్నదానం చేస్తాం, దానికోసం అన్ని ఏర్పాట్లు నేనే చూసుకోవాలి, దానికోసమే వెళ్తున్నాను అని అంటుంటే, ఓ అవునా, అయితే మీరు చేసే ఆ అన్నదానం ఏర్పాట్లకి నేను కూడా సహాయం చేయొచ్చా అని చెప్పి రాజ్ అడగడంతో, అయ్యో మీరు అడగాల, అది మీ చేతుల మీద జరగవలసిన పని అని చెప్పి కావ్య అనడంతో, ఏంటి ఏమంటున్నారు అని అంటుంటే, అదేం లేదండి మీరు కూడా చెయ్యొచ్చు అంటున్నాను అని చెప్పి కావ్య అయితే మాట మారుస్తుంది. ఇక కావ్య చెప్పిన ప్లేస్కి రాజ్ అయితే ఇంట్లో వాళ్ళతో చెప్పి బయటకైతే వస్తాడు. ఇక ఇదంతా చూసిన యామిని అయితే అసలు బావ ఎక్కడికి వెళ్తున్నట్టు, ఉదయం ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు కానీ ఆఫీస్లోకి వెళ్ళలేదు, తన ఫ్రెండ్ని కలిసి వచ్చేసాను అని చెప్పాడు. ఇప్పుడేమో నాకు చెప్పకుండానే తనంతట తనే బయటికి వెళ్తున్నాడు. బావ ఎక్కడికి వెళ్ళినా నాకు సిగ్నల్ వచ్చేస్తుంది కదా అని చెప్పి ఇంకా యామిని తన మనసులో అనుకుంటూ, వెళ్ళు బావా వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఎవరిని కలవడానికి వెళ్తున్నావో అంతా తెలుసుకుంటాను అని చెప్పి యామిని అయితే ఇంకా రాజ్ని ఫాలో చేయడం మొదలు పెడుతుంది. ఇక రాజ్ అయితే ఒక వైపుకు వెళ్ళి ఇంకా రోడ్ని క్రాస్ చేస్తాడు. అనుకోకుండా తన మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అలా తన మొబైల్ స్విచ్ ఆఫ్ అయ్యేసరికి యామినికి సిగ్నల్ కట్ అవుతుంది. ఒక్కసారిగా యామిని ఛ ఇదేంటిది సిగ్నల్ కట్ అయింది అని చెప్పి చాలా కోపంగా అక్కడే కారు ఆపుతుంది. ఇక రాజైతే కావ్యని కలిసి, కళావతి గారు ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అంటుంటే, ఇంకెక్కడికి వెళ్తున్నాం, రేపు అన్నదానానికి కావలసిన కాయగూరలు అలాగే దానికి సంబంధించిన ఏర్పాట్లు చూసుకోవడానికి అని చెప్పి ముందుగా కూరగాయల మార్కెట్కి వెళ్తారు. అక్కడ కూరగాయలు కావ్య రేట్లు అడుగుతూ ఉంటే రాజ్ పక్క నుంచి ఇంతకీ ఎంతమందికి అన్నదానం చేస్తున్నాం అని అడగడంతో దానికి కావ్య 2000 మంది అని చెప్పడంతో, అయితే కనీసం 2 కిలోలన్నా బంగాళదుంపలు ఉండాలేమో అని అంటుంటే, మీరు భలే వాళ్ళే, 2000 మందికి 2 కిలోల బంగాళదుంపలతో సరిపెట్టేస్తారా, మీరు గొప్ప గొప్పోలే అని చెప్పి కావ్య అయితే రాజ్ని వెటకారంగా మాట్లాడుతుంది. ఇక అలా కావ్య రాజులిద్దరూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా అలా వాళ్ళు చేయవలసిన అన్ని ఏర్పాట్లని పూర్తి చేస్తారు. ఇక ఫైనల్గా కావ్య, ఏమండి చాలా టైం అయింది, ఇక నేను ఇంటికి బయలుదేరుతాను, వెళ్లే ముందు మీకు ఒక మాట. ఇంకా కావ్య అయితే, ఏమండి నేను బయలుదేరుతాను, కానీ రేపు మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, మీ చేతుల మీదే ఇదంతా జరగాలి, అది చూసి అత్తయ్య గారు సంతోషించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్, కళావతి గారు ఏం మాట్లాడుతున్నారు? ఇదంతా నా చేతుల మీద జరగాల? పైగా నేను చేస్తే మీ అత్తయ్య గారు ఆనందపడతారా? నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే, అయ్యో అదేం కాదండి, మీరు నాతో పాటు ఇవన్నీ చేయడానికి చాలా హెల్ప్ చేశారు కదా, మరి ఇంత సహాయం చేసిన వాళ్ళు రేపు అన్నదానం దగ్గర మీరు కూడా ఉంటే మా అత్తయ్య గారు కూడా సంతోషిస్తారు కదా, అదే చెప్తున్నాను అని చెప్పి ఇక కావ్య మాట మార్చుతుంది. ఇంకా రాజ్ దగ్గర నుంచి వెళ్ళిపోతుంటే రాజ్ తన మనసులో, కళావతి ఎందుకు నా నుంచి వెళ్ళిపోతుంటే నాకు ఇంత బాధగా ఉంది, తనతో పాటు నేను కూడా వెళ్ళాలని ఎందుకు అనిపిస్తుంది, యామిని నా పక్కన ఉన్నంతసేపు నాకు చాలా కోపం వస్తుంది, తనతో మాట్లాడాలని ఏమాత్రం కూడా అనిపించదు, కానీ కళావతి గారు నాతో మాట్లాడుతున్న ప్రతిసారి అసలు టైమే తెలియట్లేదు, ఆవిడ నుంచి అస్సలు వెళ్ళాలనిపించట్లేదు, ఇదంతా ఎందువల్ల, అసలు ఈవిడికి నాకు ఉన్న బంధం ఏంటి, మా ఇద్దరి మధ్యలో ఉన్న ఈ రిలేషన్ ఏంటి, రేపు వాళ్ళ రిలేటివ్స్ వస్తారని చెప్తుంది కదా, వాళ్ళని చూస్తే ఏమన్నా నాకు గుర్తొస్తుందేమో అని చెప్పి ఇక రాజైతే అనుకుంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే అపర్ణ అందరికంటే ముందుగానే చక్కగా రెడీ అయ్యి ఇంకా బయట గుమ్మం దగ్గర నుంచుని, ఏంటి ఇంకా గుడికి వెళ్ళడానికి ఎవరూ రెడీ అవ్వలేదే, త్వరగా కానివ్వండి లేట్ అవుతుంది అని చెప్పి అపర్ణ హడావుడి చేస్తుంటే అది చూసిన కుటుంబ సభ్యులైతే షాక్ అయిపోతారు. ఇంకా అలాగే సుభాష్ అయితే, అపర్ణ నీకేమైంది, ఇంతకు ముందు వరకు అసలు నాకు ఇవన్నీ వద్దని, నేను పుట్టినరోజే చేసుకోనని చాలా గొడవ చేశావు, కానీ అందరికంటే ముందుగానే నువ్విలా రెడీ అయి ఉండడం ఏంటి, నాకు ఏం అర్థం కావట్లేదు. అమ్మ కావ్య, మీ అత్తయ్యని ఏం చేసావో తెలియదు కానీ మీ అత్తయ్య రాజు ఉన్నప్పుడు ఎంత ఆనందంగా అయితే కనిపిస్తుందో ఇప్పుడు కూడా అదే సంతోషంగా కనిపిస్తుంది, ఎప్పుడు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అపర్ణ అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే ఇక అపర్ణ, ఇక నేను ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా ఉంటాను, ఎందుకంటే నా కొడుకుని నా కళ్ళతో చూస్తాను కదా అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే అత్తయ్య అని చెప్పి పక్క నుంచి కావ్య సైగ చేస్తుంది. ఇంతలో రుద్రాణి, ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు, రాజ్ని నీ కళ్ళతో నువ్వు చూడబోతున్నావా అని అంటుంటే, కాదు, రాజుంటే నా పుట్టినరోజు వేడుకల్ని ఇలాగే చేసేవాడు. ఒక విధంగా చెప్పాలంటే రాజ్ స్థానంలో కావ్య ఈ వేడుకల్ని చూస్తుంది. మరి రాజ్ స్థానంలో కావ్య ఉంది కాబట్టి కావ్యని చూస్తే రాజ్ని చూసినట్టే కదా అని చెప్పి అపర్ణ మాట మార్చుతుంది. ఇంకా అందరూ కలిసి గుడికి బయలుదేరుతారు. పక్కన ఉన్న రాహుల్ అయితే రుద్రాణితో, అమ్మా అసలు ఏం జరుగుతుందమ్మా, నాకేం అర్థం కావట్లేదు. నిన్నటి వరకు రాజ్ కోసం ఏడుస్తూ కూర్చునే అత్తయ్య ఈరోజు ఇంత సంతోషంగా కనిపిస్తుంది. పైగా తన పుట్టినరోజు వేడుకల్ని ఇంత ఆనందంగా చేసుకోవడం నాకు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిజంగానే కొంప తీసి రాజు అక్కడికి రావట్లేదు కదా అని చెప్పి రాహుల్ మాట్లాడుతుంటే, ఇడియట్ ఏం మాట్లాడుతున్నావు, రాజు చచ్చాడ్రా, వాడు తిరిగి రాడన్న సంగతి ఇక వదినకి అర్థమైనట్టుంది. ఎన్ని రోజులు ఏడ్చినా ఇక రాజ్ తిరిగి రాడని తెలుసుకొని మునుపటిలాగా నార్మల్గా ఉన్నట్టుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. ఇది ఇలా ఉండగా రాజ్ అయితే గుడికి వెళ్ళడానికి తను రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో యామిని రాజ్ దగ్గరికి వచ్చి, బావా ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత ఉదయాన్నే ఇంత చక్కగా రెడీ అయ్యావు అని అంటుంటే ఇంకా రాజ్ అయితే అది అది యామిని గుడికి వెళ్తున్నాను యామిని అని చెప్పడంతో, ఓ గుడికా బావా, అయితే నేను కూడా వస్తాను, ఒక్క 2 నిమిషాలాగు డ్రెస్ చేంజ్ చేసుకుంటా అని అంటుంటే, అది యామిని నువ్వెందుకు, నేను నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు బావా, మీ ఫ్రెండ్స్ నాకు కూడా ఫ్రెండ్సే కదా, మరి నేనేదో వాళ్ళని కొత్తగా మీట్ అవుతున్నట్టు నా ఫ్రెండ్స్ అంటున్నావు, మన ఇద్దరు ఫ్రెండ్స్ ఒక్కరే కదా అని అంటుంటే, అది అది కాదు యామిని, నేను నేను నా ఇష్ట ప్రకారం గుడికి వెళ్ళకూడదా, కంపల్సరీ నువ్వు నాతో వచ్చి తీరాల్సిందేనా అని చెప్పి యామిని గట్టిగా అడగడంతో ఇక యామిని గతంలో తన గురించి రాజ్ చాలా సీరియస్ అయిన సంగతిని గుర్తు చేసుకుంటుంది. సరే బావా, నువ్వొక్కడివే గుడికి వెళ్ళాలి అనుకుంటున్నావు కదా, ఓకే ఓకే, నువ్వు సంతోషంగా గుడికి వెళ్ళొచ్చు, నీ ఆనందమే నాకు కావాలి అని చెప్పి యామిని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన యామిని తల్లిదండ్రులు షాక్ అయిపోతారు. యామిని చాలా మారిపోయింది కదండి అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఇంతలో యామిని కొంతసేపటికి చీర కట్టుకుని బయటికి వస్తుంది. యామినిని చూసిన వాళ్ళ అమ్మా నాన్న, యామిని ఏంటి ఇప్పుడే కదా రాజ్కి నేను రానని చెప్పావు, మరి మళ్ళీ ఇలా చీర కట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, ఇంకెక్కడికి, గుడికే వెళ్తున్నా, బావకి ఈ మధ్యన ఫ్రెండ్స్ ఎక్కువైపోయారు. ఎవ్వరికీ చెప్పకుండా ప్రతిసారి బయటికి వెళ్ళడం, ఫ్రెండ్ని కలుస్తున్నాను అని చెప్పడం, ఇదంతా చూస్తుంటే అసలు బావ ఎవరితో మాట్లాడుతున్నాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు. బావ నాకు చెప్పకుండా ఏదో దాచిపెడుతున్నాడు, అదేంటో ఇవాళ తెలుసుకుని తీరుతాను అని చెప్పి యామిని అయితే ఇక తన మొబైల్లో రాజ్ ఫోన్ని ట్రాప్ చేసిన లొకేషన్ని ఓపెన్ చేసుకుంటుంది. ఇక రాజ్ ఎటైతే వెళ్తున్నాడో తన వెనకే ఫాలో అవుతుంది. ఇంకా అపర్ణ కుటుంబం అయితే గుడికి వెళ్ళిపోతారు. గుడిలో పంతులు గారు రండమ్మా మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంటే ఇక అపర్ణ చుట్టుపక్కల మొత్తం వెతికి కావ్యతో, కావ్య రాజు వస్తాడని చెప్పావు, ఎక్కడున్నాడు అని అడగడంతో, అత్తయ్య మీరిలా హడావుడి చేసి అందరికీ తెలిసేలా చేస్తున్నారు. ఆయన్ని అందరూ చూస్తే ఏమవుతుందో మీకు అర్థం కావట్లేదా? ముఖ్యంగా రుద్రాణి గారు చూస్తే చేయవలసిన పెంటంతా చేస్తుంది. ప్లీజ్ అత్తయ్య, మీరు ఇట్లా ఎక్కువ సంతోషపడి బయటపడకండి అని చెప్పి ఇంకా కావ్య అయితే అపర్ణతో చెప్తుంది. అపర్ణ, నా కొడుకుని చూస్తున్నానన్నా ఆనందంలో నాకు చూసే వరకు ఈ ఆనందం ఇలాగే ఉంటుంది కావ్య, త్వరగా నా కొడుకుని చూపించు కావ్య అని అంటుంటే ఇక కావ్య అయితే రాజ్కి కాల్ చేస్తుంది. రాజ్, కళావతి గారు ఇదిగోండి ఇక్కడే గుడి బయటే ఉన్నాను, కార్ పార్కింగ్ చేస్తున్నాను, మీరు ఎక్కడ ఉన్నారు అని అంటుంటే, వచ్చేసారా, మీరు అక్కడే ఉండండి, నేను మా అత్తయ్య గారిని తీసుకుని వస్తున్నాను అని చెప్పి కావ్య అయితే ఇక అపర్ణని తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంటే సుభాష్, అపర్ణ ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడంతో ఇక కావ్య, అది అత్తయ్య గారు ఇన్ని రోజుల నుంచి ఎలా ఉన్నారో మీకందరికీ తెలియంది కాదు, అందుకే అత్తయ్య గారు నార్మల్ అయితే గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను, మీరు పూజ చేయిస్తూ ఉండండి అత్తయ్య, నేను ప్రదక్షిణలు చేసి వస్తాం అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి అపర్ణని రాజ్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఒక్కసారిగా అపర్ణ రాజ్ని చూసి ఎమోషనల్ అవుతుంది, అలాగే షాక్ అయిపోతుంది. ఆనందంగా నాన్న రాజ్ అని అనుకుంటూ ఇక అపర్ణ కావ్య ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా రాజ్ దగ్గరికి వెళ్తుంది. తన రెండు చేతులతో రాజ్ మొహాన్ని దగ్గరికి తీసుకుని, నాన్న రాజ్ ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి, నిన్ను మళ్ళీ చూస్తానని అస్సలు అనుకోలేదు, నీకేమైందో ఏమైపోయావా అని ఇంట్లో అందరూ నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉంటే కావ్య మాత్రం చాలా అంటే చాలా ధైర్యంగా నిలబడింది. నీకేమీ కాదని మా అందరికీ ధైర్యం చెప్పింది. కానీ తన మాటలు పక్కన పక్కన పెట్టేసి నేను ఒక విధంగా చెప్పాలంటే చాలా అంటే చాలా కృంగిపోయాను, నిన్ను చూసిన తర్వాత నాకిప్పుడు 100 ఏళ్ల బలం వచ్చింది అని చెప్పి అపర్ణ అయితే చాలా ఎమోషనల్ అయ్యి రాజ్ని దగ్గరికి తీసుకుంటుంది. ఇక రాజ్ అయితే ఆంటీ, ఏమైంది మీకు? మీరు నన్ను ఎందుకలా చూస్తున్నారు అని చెప్పి ఇంకా రాజు అడగడంతో అపర్ణ ఉలిక్కిపడి జరిగిందంతా తన కలగా గుర్తు చేసుకుని, నేను రాజు ముందు నిజాన్ని బయట పెడితే తన ప్రాణాలకి ప్రమాదమని కావ్య చెప్పింది, నేను ఏం మాట్లాడకూడదు అని చెప్పి ఇక అపర్ణ అయితే తన మనసులో అనుకుంటుంది. ఏం లేదు బాబు, నీ పేరు అని చెప్పి అపర్ణ అయితే రాజ్ని అలానే చూస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో అపర్ణని చూసిన రాజ్కి ఏమైనా గతం గుర్తొస్తుందా? అలాగే తన కుటుంబం దగ్గరికి రాజ్ తిరిగి వెళ్ళిపోతాడా? యామిని నిజస్వరూపం కావ్యకి తెలిసిపోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.